తల్లిదండ్రులు మరియు గురువుల సహకారంతోనే విద్యార్థులు బంగారు భవిష్యత్ నిర్మించుకోవటం జరుగుతుందని రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్ మరియు బీసీ జనార్దన్ రెడ్డి వేరువేరుగా జిల్లాలో పాల్గొన్నారు. నంద్యాల మండలంలోని చాపిరేవుల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు.
భవిష్యత్తు ఏంటో తెలుస్తుంది. మీరు ఎక్కడనో మీ పొలాలకు వెళ్ళిపోతారు, పిల్లలు వస్తారు, వాళ్ళు ఏం చదువుతున్నారో తెలియదు మీకు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే పాఠశాల మరియు ఇంటి వద్ద పర్యవేక్షణ అవసరమని పేర్కొన్నారు. ఇంటి వద్ద తల్లిదండ్రులు తమ పిల్లలపై శ్రద్ధ ఉంచాలని, క్రమశిక్షణతో రోజు వారి విద్యపై అవగాహన కల్పించే విధంగా ప్రయత్నించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పిల్లల బంగారు భవిష్యత్ కోసం తల్లిదండ్రులు పాఠశాల వైపు ఒక అడుగు వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అనే రెండు బలమైన స్తంభాలపైనే విద్యార్థుల భవిష్యత్ ఆధారపడి ఉంటుందని పేర్కొన్నారు. సమావేశం అనంతరం పాఠశాల ఆవరణంలో విద్యార్థులతో కలిసి కూర్చొని ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజనంలో నాణ్యమైన సన్న బియ్యం సరఫరా చేస్తున్నదని, ఆహార నాణ్యత మరియు పరిశుభ్రత ప్రమాణాలను పాటించటం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. విద్యార్థుల సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. కార్యక్రమంలో M P D O Sugunasri, T D P convener Vishwanath Reddy పలువురు పాల్గొన్నారు.
మంచి డాక్టర్లు, క్వాలిటీ టీచర్స్ ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. పిల్లలు బాగా చదివించుకోవాల్సిన బాధ్యత కర్తవ్యం తల్లిదండ్రుల మీద ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో లేక ముగ్గురు, నలుగురు, ఐదు మంది పిల్లలు లేరు. అంటే ఓ ఇంట్లో లేక మా ఉంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. బాగా చదివించుకోండి పిల్లల్ని. మన పిల్లలు బాగా చదవాలా, వృద్ధిలోకి రావాలా. మన మేధస్సు మనం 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 మన ప్రాంతంలోనే మనం ఖర్చు పెట్టాలి మన మేధస్సు. మనం ఇక్కడ చదివి అమెరికాకు లండన్కో పోతే ఉపయోగం ఏముంది? పిల్లలకి ఇక్కడ నుంచి స్కూల్, బిల్డింగ్లు కట్టి, స్కూల్ కట్టి, ఇల్లు కట్టి రకాలుగా వాళ్ళు బయటకు తీసుకొచ్చిన తర్వాత మన పిల్లలు ఇంజనీర్లు అయ్యి డాక్టర్లు అయ్యి అమెరికాకు పోతే లాభం ఉంది. నాదెల్లా ఆయన నాదెల్లా మా ఆయన ఉన్నారు, నాలుగు వేల కోట్ల రూపాయలు, ఐదు వేల కోట్లు ఆయన జీతం చదివి ఇక్కడ.
బనియానపల్లె పట్టణంలోని కొండపేటలో A P model school mega parents teachers సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఆరు లక్షల వ్యయంతో నూతనంగా నిర్వహించిన తరగతి గదులను ప్రారంభించారు. అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలను ఇరవై లక్షల విలువైన కంప్యూటర్ల పరికరాలను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, చదువుతో పాటు నైతిక విలువలు కలిగిన ఆధ్యాత్మిక బోధన నేటి విద్యార్థులకు ఎంతో అవసరమని పేర్కొన్నారు. విద్యార్థుల కోసం వారి తల్లిదండ్రులు శ్రమపడి చదివిస్తున్నారని, అటువంటి విద్యార్థులకు నాణ్యమైన చదువు అందించాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని పేర్కొన్నారు. విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం నాణ్యమైన ఆహారం అందిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రెండు వేల పదిహేడులో చేసిన ఇరవై ఒక్క లక్షల బిల్లులను కూడా గత ప్రభుత్వంలో పాలకులు ఆపేశారు. ఆ కాంట్రాక్టర్ పరిస్థితి చూడలేక నేనే దాన్ని ఏ విధంగా మీకు ఒక నష్టాన్ని మేము ఎక్కడో చోట చేస్తాము అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బుల కోసం రోజు ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్, ఎందుకంటే పని చేసిన కాంట్రాక్టర్కు డబ్బులు రాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇరవై ఒక్క లక్ష రూపాయలు. తర్వాత మళ్ళా సతీష్ నాకు రోజు వాకింగ్లో కానీ కనపడినప్పుడు, సార్ ఇంత మధ్యన ఆగిపోయింది, ఏదో ఒకటి చేసేస్తే మీరు పిల్లలకంతా అనుకూలంగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో రెండు మూడు సార్లు చెప్పడం. సరే ఇప్పుడు ఇవన్నీ బిల్లులు రావాలంటే రావు, ఎక్కడ పెట్టాలో తెలియదు, ఆ అమౌంట్ ఏదైనా ఉంటే సీను ముందు మీరు పని చేయండి, డబ్బులతో ముఖ్యం కాదు, పిల్లలకు వసతి కల్పించాలి. చిన్న పిల్లలు వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ వసతుల గురించి వాళ్ళకి తెలియదు, ఇంట్లో తల్లిదండ్రులు పంపిస్తున్నారు వాళ్ళు. మనం ఈరోజు తల్లికి వందనం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పిల్లలకు మంచి డ్రెస్సులు ఇవ్వడం, నాణ్యమైనటువంటి డ్రెస్సులు కూడా ఇచ్చిన తర్వాత గతంలో కంటే కూడా నాణ్యంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు చాలామంది డాక్టర్లు, బాగున్నాయని చెప్పి బ్యాగులు అందించడం జరుగుతూ ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.